ఓకే సార్, ఇప్పుడు సీజన్ ఎయిట్ మొత్తం స్టార్టింగ్ నుంచి చూస్తున్నారా?
చూస్తా ఉన్నాను.
చూస్తున్నారు కదా, మీకు ఎవరు ఆట బాగా నచ్చింది?
స్టార్టింగ్ ఇంకా చూస్తే
ఉమ్,
మగాడలే జెంట్స్లే నిఖిల్ స్ట్రాంగ్ మ్యాన్, నబీల్ ఓకే.
ఉమ్, ఉమ్,
పృథ్వీ గారు స్టార్టింగ్ లో కొంచెం తగ్గాడు, ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యారు పృథ్వీ గారు.
ఉమ్, ఉమ్.
ఈ లేడీ ఇది వస్తే మా మా అమ్మాయి యష్మి బాగా ఫైట్ ఇచ్చారు వాళ్ళు.
యష్మి లేడీ పుల్.
లేడీ పులి వాళ్ళు నిఖిల్ కానీ ఇవి నబీల్ కానీ బాగా ఫైట్ ఇచ్చారు, బాగా ఫైట్ ఇచ్చి
ఉమ్, ఉమ్. ఏమి నచ్చింది నిఖిల్ ఆటలో మీకు ఏమి నచ్చింది?
సార్. అందం ఫస్ట్ ఎనర్జీ జాస్తి జాస్తి ఉంది వాళ్ళకి.
ఉమ్. ఎన్ని టాస్క్లు ఆడితే అన్ని టాస్క్లు
అవును, ఎనర్జీ ఉంది బాగా. ఇది స్ట్రాంగ్ ఆగి ఆడి గెలుస్తాడు వాడు.
ఉమ్, ఉమ్, గెలుస్తాడు హండ్రెడ్ పర్సెంట్. ఎన్ని టాస్క్లు ఆడినా సరే ఛాన్స్ రాకపోవాలి కానీ.
అంతేకాని వాళ్ళకి కొంచెం స్వల్ప ఏమో షోల్డర్ పెయిన్ ఉంది, అది కొంచెం తగ్గేసి ఫస్ట్ అంతా సరే.
ఉమ్,
ಈಗ మా వాళ్ళు ఎట్లా చాలాకి ఏమో ఇదాయి వాళ్ళు కొంచెం తగ్గేసారు.
ఉమ్,
చెప్పిండాను అది ఆమె చూసుకుంటాము ఫస్ట్ గేమ్ నాడు, దాని తర్వాత అవుట్ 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 సైడ్ వచ్చిన తర్వాత మేము ఇది చేసుకుంటాము.
ఉమ్. ఈ సీజన్ ఎయిట్ కి ఎవరు విన్నర్ అవుతే కరెక్ట్ అనుకుంటున్నారు మీ వరకు మీరు?
మాకి ఛాన్సెస్ ఉంది ఓ నలుగురు నేను చెప్తాను.
ఉమ్, ఉమ్.
నిఖిల్, నబీల్ నబీల్ ఏడు వస్తే యష్మి,
నిఖిల్, నబిల్, ఉమ్, యష్మి,
ప్రేరణ, ఇంత జనాల్లో ఉన్నారు.
ప్రేరణ, ఈ నలుగురిలో ఎవరికొకరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు. ఓకే. హ్మ్. ఇక యష్మి చిన్నప్పటి నుంచి ఈ ఇండస్ట్రీ రావడానికి ఎన్ని కష్టాలు పడ్డారు?
సో అది వాళ్ళు మేము ఈ పని చేయాలా, ఈ షో పోవాలా, ఈ షో చేయాలంటే మీరు ఏం చెప్తాను సరే వాళ్ళ మమ్మీ హత్ర అడుగుతారు పోయి, మేము ఇది చేయాలా, మేము పోతాము.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
వాళ్ళ మమ్మీను అవునా సరే మంచి పనినా చేయి, మమ్మీ సపోర్ట్ జాస్తి బాగా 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 ఈ ఇండస్ట్రీకి వచ్చేదానికి మా మమ్మీ సపోర్ట్ చేస్తుంది.
బాగా మమ్మీ సపోర్ట్ బాగా. ఉమ్, ఓకే. మీరు మీరు తక్కువ సపోర్ట్?
మాదంతా సార్ మాదే వేరే టెన్షన్, బిజినెస్ టెన్షన్, ఆ టెన్షన్ ఉంటాము మేము.
ఉమ్, ఉమ్,
మాదేమంటే వాళ్ళకి ఏమన్నా డబ్బులు కావాలన్నా వాళ్ళ ఎక్స్పెన్సెస్ అదంతా మేము చూసేది.
ఉమ్, ఉమ్.
సాయంకాలం వస్తాము, మా జట్టులో కూకొని కలుసుకొని బాగా మాట్లాడేది అంతే.
ఓకే.
మధ్యాహ్నం మా టెన్షన్ మాకు అంతా చూసుకున్నది అనేదే మా వైఫ్.
అవును. ఉమ్,
ಈಗ అందరూ అಷ್ಟేనే, ఏమన్నా కావాలా అదే అంటే మమ్మీ దగ్గర చెప్తారు, మమ్మీ ఇట్లా చేయాలా ఇట్లా పోతాను, మా మమ్మీ పర్మిషన్.
ఓకే.
మా దగ్గర ఎవరు వచ్చి ఇలా అది కావాలా ఇలా ఇది కావాలా ఇలా పర్మిషన్ ఏం చెప్పాలి. ఏం పోయేటప్పుడు ఏమైనా ఉంటే అబ్బా ఇక్కడ పోయి వస్తాము, ఇది ఇంత ఎదుకు పోతా ఉన్నాము అంతే కష్టం. మంచిది మంచిది.
ఓకే. ఇప్పుడు యష్మి వాళ్ళ బ్రదర్ ఎలా ఉంటది బాండింగ్?
చాలా ప్రీతి అది చిన్నోళ్ళు కదా, ఇప్పుడు second engineering second year engineer.
ఉమ్, ఉమ్,
ప్రీతి ఉంది బ్రదర్ అంటే.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ మాకే, మేము చూస్తే చాలా మమ్మీ ఇంకా నన్ను జాస్తి ఇచ్చేస్తారు. Mummy second, third brother.
okay
Brother అంటే చాలా ఇది
ఓకే.
ఉంటే కదా, దానికి బాగా ప్ర- ప్రతిస్తారు.
ఉమ్. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వెళ్ళిన తర్వాత కొంచెం గేమ్ డిస్టర్బ్ అయింది అంటున్నారు అందరు కూడా, మీకేమనిపించింది అసలు?
అది కరెక్ట్. అది అది ఏమంటే వైట్ కార్డ్ అందరూ వచ్చారు కదా, వీళ్ళు పాతోళ్ళు పాతోళ్ళు ప్లస్ కన్నడ గారు జాస్తి ఉన్నారు ఈ టీంలో.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్, అదే
అదే వాళ్ళ టార్గెట్ టార్గెట్ చేసి మా మా టీము వైట్ కార్డ్ ఇంటి టీమే విన్ అవ్వాలా, నా ముందుకు రావాలి
అది అంటే మెయిన్ గౌతము ఈ కర్ణాటక బ్యాచ్ అనేది తీసుకొచ్చాడు. ప్రతి నామినేషన్ లో ఇది మాట్లాడుతూ ఉంటాడు.
వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ప్రేరణి గారు, ఈ అవినాష్ గారు, ఈ టేస్టీ తేజ గారు, ఇది ఒక గ్రూప్ ఉంది.
ఉమ్. టేస్ట్ తేజ. ఉమ్,
వాళ్ళు డిసైడ్ చేసేది, వాళ్ళకి సపోర్టింగ్ గంగావకి చెప్పేది, ఆ గంగా వాళ్ళు చెప్పేది.
ఆ,
వాళ్ళకి ఏం మాట్లాడుతానో ఏం తెలియదు, మాట్లాడు బాయ్ నీకు సరి లేదు, నువ్వు అట్లా చేస్తావు ఇట్లా, వాళ్ళకి తెలియలేదు చెప్పేస్తారు.
తెలియదు. ఉమ్, ఆ, ఆ,
అది అది వచ్చేసి వైట్ కార్డ్ మేమే ఒక వీక్ లో టాస్క్లో అంతా వాళ్ళే విన్నారు.
అవును.
ఒక వీక్ ఏం టార్గెట్ ఇచ్చి ఏం ఇది ఈ వీక్ అయిపోయారు ఇವರು.
ఫస్ట్ ఫస్ట్ వీక్ అసలు అవును.
ఆమెకి
డాన్స్ వేయడం, టాస్క్ విన్ అయిన వెంటనే.
అన్ని ఆమెకి మా వాళ్ళు ఇద్దరు బాగా ఆడ్రి.